హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Radha Shekhar food channel. ఈరోజు మనము కోడిగుడ్డు చారు తయారు చేసుకుందాం. ఈ కోడిగుడ్డు చారు మా పల్లెటూరులో నా చిన్నతనంలో మా అమ్మ ఈ చారు చేసేదండి. చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కుక్కర్లో పావు కేజీ టమాటా ముక్కలు వేసుకొని పది వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఆయిల్, ఒక టీ గ్లాస్ నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ పైన కుక్కర్ పెట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆవిరిపోయిన తర్వాత మూత తీసి రుచికి సరిపడా ఉప్పు, ఓ టీ స్పూన్ పప్పులు ఎండు కొబ్బరి కలిపి మిక్సీ పట్టిన పొడి వేసుకొని పప్పు గుత్తితో మెత్తగా రుబ్బుకోవాలి. మనకు చారుకు సరిపడా నీళ్లు పోసుకొని బాగా కలిపి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం, కొద్దిగా వేయించిన ధనియాల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. స్టవ్ పైన డేష పెట్టి చిన్న గరిట ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత కొన్ని పోపు దినుసులు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత ముందుగా పక్కన పెట్టిన చారు వేసుకుని ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాలు మరగనివ్వాలి. ఇక్కడ నేను ఉడికించిన కోడిగుడ్లను చాకుతో ఘాట్లు పెట్టుకుంటున్నానండి. ఈ గుడ్లను ఉడుకుతున్న చారులో వేసుకోవాలి. గుడ్లకి ఘాట్లు పెట్టుకొని వేసుకుంటే చారు చాలా టేస్టీగా ఉంటుందండి. తరువాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి పది పదహైదు నిమిషాలు ఉడికించుకోవాలండి. అంతేనండి, టేస్టీ టేస్టీ కోడిగుడ్డు చారు రెడీ అయ్యింది. ఇది పలావ్, జొన్న రొట్టె, పరోటాతో తింటే మామూలుగా ఉండదండి, సూపర్గా ఉంటుంది. మీరు తప్పక ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం గంట కొట్టండి.